అందరికీ నమస్కారం. ఈనాటి ముఖ్య అతిథి పూర్వ sports authority chairman Shri Anjaneya Goud గారికి, అలాగే Hyderabad book fair అధ్యక్షులు జూలూరి గౌరీశంకర్ గారికి, అలాగే ఈ కార్యదర్శి హై Hyderabad book fair కార్యదర్శి వాసు గారికి, అలాగే కోయా చంద్రమోహన్ గారికి, డాక్టర్ సిఏ ప్రసాద్ గారికి, డాక్టర్ ఏఆర్ విఆర్ శర్మ గారికి, భూపతి వెంకటేశ్వర్లు గారికి, ప్రసాద్ గారికి అందరికీ నమస్కారం. అయితే ఈ బుక్ ఫెయిర్ గురించి చాలా చక్కగా మన ముఖ్య అతిథి వివరించారు. బాల సాహిత్యం ప్రధానంగా మనం పిల్లలకి పరిచయం చేయాల్సిన అవసరం ఉంది. లక్షలాది పుస్తకాలు ఇక్కడ కొలువుదీరి ఉన్నాయి. అలాగే నారాయణ రెడ్డి గారు ఒక విషయం చెప్పేవారు, బుక్ కల్చర్ తగ్గి లుక్ కల్చర్ పెరిగింది అని. అది నిజమే. కానీ పుస్తకాలు చదవడం అనే అలవాటు మాత్రం సమస్యపోలేదు. పుస్తకాలు చదివే అలవాటు ఉంది. ఎందుకంటే ప్రతి ఏడాది ఇక్కడ ఈ బుక్ ఫేర్ పెట్టినప్పుడు మా జూలూరి గౌరీశంకర్ గారు కానీ, తర్వాత మా కోయ చంద్రమోహన్ గారు కానీ గతంలోని పిల్లల కోసం ప్రత్యేక కార్యక్రమాలు ఉండాలని ఇక్కడ బాల వికాస్ ఇక్కడ ఏర్పాటు చేసి పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా టీచర్స్ కూడా వచ్చేట్టుగా చేశారు. అలాగే ఈ ఏడాది మా వాసు గారు కార్యదర్శిగా ఉండి వారిని స్ఫూర్తిగా తీసుకొని మరింత రెట్టించిన ఉత్సాహంతో మరిన్ని పిల్లల కోసం కార్యక్రమాలు చేసే క్రమంలో మాలాంటి వాళ్ళని, ప్రసాద్ గారిని, విఆర్ శర్మ గారిని, నన్ను, సమీర్ని, అనిల్, ఇలా అందరినీ ఇన్వాల్వ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇందాక ప్రసాద్ గారిని బాలానందం నుంచి ఒక మేడం వచ్చి, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ వచ్చి ఈ పిల్లల గురించి చెప్తున్నప్పుడు ప్రసాద్ గారు అన్నారు, ఆవిడ ఏమన్నారంటే ఈ ఫోన్ల వల్ల పిల్లలు చదవటం, పిల్లలు పుస్తకాలు చదవటం మానేశారండి అని, వాళ్ళు అలవాటు పడిపోయారని. కానీ వాళ్ళు కాదు అలవాటు పడింది, పేరెంట్సే అలవాటు పడ్డారు. పేరెంట్స్ పిల్లలకి ఏది చెబితే అది వినరు. పేరెంట్స్ ఏం చేస్తే అది వాళ్ళు అనుకరిస్తారు. అది మాత్రం కరెక్ట్. ఇరవై నాలుగు గంటల పేరెంట్స్ ఫోన్లోని ఇలాగ నడుస్తూ ఉంటే పిల్లలు కూడా వాళ్ళ వెనకాల నడుస్తూ ఉండటం నేను చూశాను. మా మనవరాళ్ళు కూడా అలాగే చేస్తూ ఉంటారు. వాళ్ళని క్రమ పద్ధతిలో పెట్టడానికి నేను చాలా చాలా శక్తిలో కృషి చేశాను. అయితే సెల్ ఫోన్ అనేది మన అరిచేతిలో ఉన్న విశ్వ విశ్వం మొత్తం మన గుప్పెట్లో ఉంది. దాన్ని ఉపయోగించుకోవడంలోనే మన తెలివితేటలు, పేరెంట్స్ గైడ్ లైన్స్ అవసరం అని నాకు అనిపిస్తుంది. ఈ నిప్పు కనుక్కున్నప్పుడు, అలాగే ఈ కత్తి కనుక్కున్నప్పుడు కూడా నెగిటివ్ రెస్పాన్స్ వచ్చింది. నిప్పు తగలెట్టేస్తుంది ఎందుకు కనుక్కున్నారని. నిప్పు వంటలు చేసుకోవడానికి పనికి వస్తుంది, చాలా మంచి వ్యవహారాలకి. అలాగే కత్తికి కూడా రెండు వైపులా పదునుంది, మంచికి ఉపయోగపడుతుంది, చెడ్డకి ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా ఒక చిన్న సంఘటన చెప్పి ముగిస్తాను నేను. సుబ్బారావు అలాగా రోడ్డు మీదకి వచ్చాడు. ఎదురుగా అప్పారావు కనిపించాడు. ఏమో అప్పారావు, నువ్వు చాలా దిగులుగా ఉన్నావేమిటి అని అన్నాడు. ఏం చెప్పను బ్రదర్, మా అబ్బాయి మూడు నెలల నుంచి స్కూల్కి వెళ్ళటం లేదు అని అన్నాడు. ఏ నాలుగు తగిలిచ్చి పంపించకపోయావా అన్నాడు. లాభం లేదు అన్నాడు. ఎందుకు అన్నాడు. మూడు నెలల కిందట మా వాడు తప్పిపోయాడు. తప్పిపోతే నేనేం చేశానంటే మా అడ్రస్సు, వాడి ఫోటో, నా ఫోన్ నెంబరు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఈ పిల్లవాడు కనిపిస్తే నాకు అప్పచెప్పండి అని అన్నాను. మరి దొరికాడా? పెట్టిన ఐదు నిమిషాల్లోనే దొరికాడు అన్నాడు. అంటే మరేంటి ప్రాబ్లం అన్నాడు. అదే ప్రాబ్లము రెండో రోజు నుంచి వాడు స్కూల్కి వెళ్తుంటే ఎవరో ఒకరు వాడిని పట్టుకొచ్చి వాడిని పట్టుకొచ్చి ఏమండి మీ అబ్బాయి దొరికాడని అప్పచెప్తున్నారు. మూడు నెలల నుంచి ఇదే తంతు, వాడిని స్కూల్కి వెళ్ళనివ్వట్లేదని. అంటే పిల్లాడు ఐదు నిమిషాల్లో దొరికాడంటే మనకి సోషల్ మీడియా కదా హెల్ప్ చేసింది, స్మార్ట్ ఫోనే కదా హెల్ప్ చేసింది. ఆ తర్వాత వాడు స్కూల్కి వెళ్లకుండా చేయడం కూడా చెడు జరిగింది. అంచేత చెడు మంచి ప్రతి దాంట్లోనూ ఉంటాయి కాబట్టి సోషల్ మీడియా కానీ స్మార్ట్ ఫోన్ కానీ చెడ్డవి కాదు, వాటిని ఉపయోగించుకోవడంలోనే ఉంది మనం. అంచేత ఈ బుక్ రీడింగ్ హాబిట్ తగ్గలేదు. ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల లక్షల పుస్తకాలు ఉన్నాయి, లక్షలాది మంది పది రోజుల్లోనే వచ్చి సందర్శిస్తున్నారు. కోట్లాది రూపాయల పుస్తకాలు అమ్ముడవుతున్నాయంటే బుక్ రీడింగ్ ఎక్కడ తగ్గిందండి? ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది బుక్ రీడింగ్. నమస్తే.